హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈవినింగ్ 5:30 ట్రైన్కి అయితే మేము హైదరాబాద్కి రిటర్న్ అవుతున్నాము. ఉదయాన్నే వెళ్ళి మా మామయ్య అయితే మటన్ దమ్ బిర్యానీ చేయడం కోసం మటన్ తీసుకొచ్చేసాడు. మేము చర్చికి వెళ్ళొచ్చేలోపు అక్క అయితే మటన్ని స్టవ్ మీద పెట్టేసింది. ఇంకా మా వారు
Sunday special mutton biryani.
Mutton dum biryani చేయటం కోసం అయితే ఇంకా ఇలాగా స్టార్ట్ చేసాము.
ఉడికినాయా పీసులు?
ఉడకలే. ఏడ ఉడకాలి? ఇప్పుడే ఉడుకుతుందా?
ఉడకాలా?
చాలా ఉడకాలి ఇంకా. అయిపోయింది.
ఇవి కూరలోకి ఉల్లిపాయలు ఇవి
అవి కాదు, కింద.
కింద వేసి.
డాడీ ఒకసారి దీన్ని తీయవా?
ఇంకా అవ్వాలిరా, ఇప్పుడే తీసాం.
చూద్దాం. అది తీసినప్పుడు నన్ను పిలువు.
వాటర్ బాగున్నాయా?
సరిపోతుంది.
మటన్ వాటర్ తాగుతుందిగా, అందుకనే ఇట్లా వచ్చింది.
అక్క అక్కడ ఉన్నాయా నీళ్ళు?
బయట ఉంది డబరాలు. బిందులో కూడా బిందులో కూడా తీసుకురా బిందులో.
మనోళ్ళు ఎవరన్నా చెబితేనేగా.
సాజీ.
నేను చెప్పాల, నేను అదే చెప్పాను.
అక్క ఎవడన్నా అనుకున్నా ఇప్పుడు నాకు 10,000 50,000 కావాలంటే ఆమె ఇచ్చిద్దే ఏంటి?
అంతే.
కరుణ, మేము రేపు వెళ్ళాలి పప్పు అన్నాలకి. ఆ రోజున మామ ఉంగరం తీసుకోవాలి, డబ్బులు కావాలంటే ఏదైనా సరే నేను చూసుకుంటే మీరు బాధపడమాకండి. 21,000 పెట్టి ఉంగరం తీసుకోవాలి.
21,000
రాత్రి 10,000 కావాలంటే 10,000 పంపించింది. అన్నీ చేస్తారు వీళ్ళు.
20,000.
ఇప్పుడు
విత్తనం చేస్తే మరి
కొంచెం పోయరాదు.
డబ్బులు అవసరం లేదు, ఎంత కావాలంటే అంత ఇస్తుంది, అది అంత చేస్తుంది.
నీకు ఎంత కావాలంటే ఎంత కావాలంటే చెప్పు, ఇస్తా. కానీ నువ్వు నా తర్వాత ఇవ్వాలి అంటుంది.
అసలు
ఇప్పుడు అరే పెళ్లి ఫంక్షన్కి పెత్తనం అంతా ఎవరికి ఇచ్చారు? పెళ్లి ఫంక్షన్ పత్రం అంతా చీరలు కానీ బట్టలు అక్కడ మెయింటెనెన్స్ మొత్తం మిరిరాజు మాకు అప్పు చెప్పాం.
అదే ఆ రోజున ఫంక్షన్ రోజున రాపాడడం కారణం లక్ష్మీందని తెలియదు. అదే వాళ్ళిద్దరు ఫోన్లో మాట్లాడుకున్నారు.
ఎవడనుకున్నా మనకు పెత్తనం నాకు రెండు ఒకటి, ఒకటి మిరిరాజుమయ్య, ఒకటేమో సుభాషిని.
పువ్వు పువ్వు కాదు.
అది
ఎవరు
తెరిని ఆమె
మరి ఇంటికి పెద్ద,
అసలు ఆమె వయసు ఎంత?
పెద్ద మనిషా, అది నేను అర్థం కావట్లా.
అవును ఇంటికి పెద్దదిగా కాదు, ఇంటికి పెద్దది కాదా?
కాదు, ఆమె వయసు ఎంత?
పెద్ద ఎవడికి పెద్ద
ఎక్కువ అవుతుందని.
చాలేగా.
పెద్ద 6 కేజీలు ఉడుకుతుంది ఇక్కడ.
ఉడుకుతుందిలే.
పీస్ మంచిగానే ఉడికిందిలే, పీస్ మంచిగానే ఉడికిందిలే.
ఆ?
నాకు కూడా నేర్పొచ్చు కదా,
రా చూడు, చూసి నేర్చుకో.
నీకేగా మేనేజ్మెంట్ ఇచ్చారు అనేసారు నువ్వు.
చూడు, చూసి నేర్చుకో, ఎట్లా చేస్తాను ఏంటిదన్నది తెలుస్తుంది.
వెళ్ళి పిసుకోపో, పిసుకు తెరచి
కాదు, హోటల్ మేనేజ్మెంట్ ఇచ్చారు వెళ్తున్నా అన్నావు, మళ్ళీ మాకు నేర్పేది.
చేపించడం దగ్గర నుండి.
ఆహా,
సరే, ఆ నిమ్మకాయలు పోయి.
ఉట్టి పచ్చిమిరకాయలు అయ్యి,
నిమ్మకాయలు అంటే పోయి
ఆ?
ఉల్లిపాయ పచ్చిమిరకాయలు.
పచ్చిమిరకాయలు, పుదీనా అక్క, పుదీనా
ఆహా
పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర
కొత్తిమీర.
ఆహా, మూడు మిక్సీ కట్టేవా?
మూడు మిక్సీ పట్టి.
పట్టుకోవడం తెలియదు మన హోటల్ అంట.
నువ్వు నా చేతి కింద మనీ పంచివి, నేను నా చేతి కింద మనిషి.
తెలిస్తే ఇట్లా ఎందుకుంటాడు కదా.
హలీము కూడా పెట్టమని మీ బాబాయ్ని హలీము కూడా పెట్టాలి.
హలీం అంటే తెలుసులే,
హలీము గిలీము ఐస్ క్రీమ్ స్పెషల్
పెళ్ళికి స్పెషలా? సరే
బిన్ను ఫంక్షన్ చేసినట్టు.
అక్క,
మా అక్క దగ్గర ఇంత చిన్న పిల్ల అన్నప్పటి నుంచి వెళ్ళి అక్కడనే ఉండేది అనమాట. మా అక్క ఏం చేసేది, పొద్దున్నే లేసేది. పొద్దున్నే లేస్తే మా అక్క కొంగు పట్టుకొని తిరిగేది. పెళ్ళైన తర్వాత కూడా మా అక్క దగ్గరికే పోయినా. ఇక మా అక్క
చిన్నగా చిన్నగా మీద పడిద్ది.
వాడికి తెలివి ఉంది, అర్థమైందా?
నీకు బుర్ర లేదు,
అరే సాంబార్ కానీ నిన్ను, సాంబార్ కానీ నూనె కాదు
మర్చిపోకూడదు.
చేది
పోయి మొత్తం పోయకు,
అలా
కొంచెం పోయి.
కారిపోతుంది చెయ్య.
స్పూన్ తీసుకో,
స్పూన్ దే పోరా. ఇక్కడ ఉంది చూడు గరి
అయిపోయింది.
చేయబడుతున్నాడు వేడి.
ఆరిపోయింది.
ఆయిల్ కూడా వేసేసుకున్న తర్వాత ఇవి వేసేయాలి ఆనియన్స్.
ఇంకేం వేయాలి తర్వాత?
ఆనియన్స్ వేసిన తర్వాత అప్పుడు రైస్ అయిపోయింది కదా.
అవును ఇప్పుడు ఇవన్నీ
ఆనియన్స్ మెయిన్ బిర్యానీకి ఇదే మెయిన్.
ఏది ఉల్లిపాయ,
చెట్లు వేసారా ఇక్కడ?
ఉల్లిపాయ, ఉల్లిపాయ ఇవి బాగా నల్ల కాలద్దు, ఇట్లా కాల్చొద్దు, ఎర్రగా ఇట్లా ఉంటుంది
పచ్చిమిరకాయలు, అదే ఉల్లిపాయలు కాల్చ కాల్చ
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం.
కదా, చేసుకోవాలి అంతే.
సేమ్ కట్ట వచ్చినట్టుగా మంట ఎక్కువ పెట్టేసుకొని చేసుకోవాలి.
తప్పకుండా.
వాటర్ అంత పోయిన తర్వాత అయితే బాగుంటుంది. ఆ జల్లికింద ఉంది చూడు అక్కడ పైన.
ఎట్లా పలుకుంటుంది, నీళ్ళు పోయాల్సిందే.
హలో
ఇంటికాడ ఉండాడు, వచ్చాడు.
హలో అన్న,
వెళ్ళొచ్చారు? ఎన్నింటికి వచ్చారు?
మేము 11 అయింది.
వచ్చారా?
మేము ఇంటికి వచ్చాడు.
వచ్చేసారా? ఎన్నింటికి వెళ్ళారు మీరు?
నేను 5:30 ట్రైన్ ఉందిగా దానికి.
వస్తాడు, అడుగు. ఇంటికాడే ఉన్నాడు.
రా నువ్వు.
ఏం చేస్తా?
ఇంకా బుజ్జక్క మాట్లాడిద్దంట.
మిరియా ఇంటికాడే ఉన్నావా? రా రా, బయలుదేర్రా, రా మిరియా.
వస్తా వస్తాను.
మొన్న కూడా ఏం తినలేదు, తినకుండా వెళ్ళిపోయావు.
నెయ్యి వేసావా?
పెట్టి కత్తి కత్తి.
రాలేదు. చిట్లు వస్తుందంట, స్నానం చేసి వస్తాను.
ఒక పక్క.
మసిగుడ్డ తీసుకో.
సరిపోయిందా అసలు?
ఉమ్.
ఎంత సరిపోయిందా?
ఉమ్.
చార్జర్
పెట్టి వెళ్ళిపోయాడు.
ఫోన్ చార్జర్ పెట్టుకో చూసుకోగా.
ఆయన మాకు
వదిలే వదినా.
కనబద్దు. నేనే డబ్బులు ఇవ్వమన్నా శ్రీధర్ వస్తేమో డబ్బులు అనుకున్నాను.
ఇంకా 5:30 ట్రైన్కి అయితే రెడీ అయిపోయి మేము స్టేషన్ దగ్గరకు వచ్చేసాము. స్టేషన్లోకి అలా ఎంటర్ అయ్యామో లేదో ట్రైన్ అయితే వచ్చి ప్లాట్ఫామ్ మీద ఉందన్నమాట. కొద్దిగా లేట్ అయినట్టయితే మాకు ఈ ట్రైన్ అన్నది మిస్ అయ్యేది. సీట్లు అయితే కంఫర్టబుల్గానే అందరికీ అయితే దొరికినాయి అనమాట. ఇంకా మా జర్నీ అయితే రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసేసాము హైదరాబాద్కి. చూడండి ఇక్కడ బ్యారేజ్లో అయితే ఇటువైపు వాటర్ అయితే హెవీగా ఉన్నాయి.
దూరం పెట్టు లడ్డు ఫోను.
ట్రైన్లోకి మల్లెపూలు అలానే విరజాజులు అమ్మే వాళ్ళు అయితే వచ్చేసారు. ఒక ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్ అనమాట. నేను మల్లెపూలు ఒక ప్యాకెట్ తీసుకున్నాను, అలానే విరజాజులు ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. వాళ్ళు కూడా పూలు కట్టుకోవడానికి దారం అయితే ఇచ్చేసారు. ఇంకా నేను ట్రైన్లో కూర్చొని పూలు అయితే మాల కట్టేసాను అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనకి ఇలాగ ఊరు వైపు వచ్చాము అనేసి అంటే మల్లెపూలు అనేవి చాలా ఎక్కువగా దొరుకుతాయి. హైదరాబాద్లో అయితే మూర వచ్చేసి 50 రూపీస్ 60 రూపీస్ ఉన్నాయి. ఇక్కడ నేను ఈ మూరన్నర వచ్చినాయి నాకు 10 రూపీస్కి. అక్కడికి ఇక్కడికి తేడా చూడండి ఎంత ఉందో. పూలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట, అప్పుడే కోసుకొచ్చినట్టు ఉన్నాయి. ఈవినింగ్ అంటేనే మధ్యాహ్నం నుంచి ఉదయం నుంచి కోస్తూ ఉంటారు కదండి పూలు. ఇంకా అవి తీసుకొచ్చేసి ఇలాగ అయితే స్టేషన్లోనే ఎక్కి అమ్మేస్తూ ఉన్నారు. వాళ్ళు ప్యాకింగ్ చేసుకున్నారు. చూడండి 10 రూపీస్కి అయితే నాకు మూరన్నర పూలు అయితే వచ్చేసినాయి అనమాట. మా మామయ్య వాళ్ళు, అన్నయ్య, చిన్నమ్మ వాళ్ళు అయితే ఉండండి అనేసి అన్నారు. ఇంకా మళ్ళీ పెళ్ళి ఉంది కదా, పెళ్ళికి వద్దాంలే అనేసి ఇంకా వాళ్ళందరినీ ఒప్పించేసి వచ్చేసేటప్పటికి చాలా టైం అయితే పట్టింది. ఇక్కడికి వచ్చాము అనేసి అంటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. నాకు బెల్లంపల్లి కన్నా కానీ విజయవాడకు వచ్చాను అనేసి అంటేనే హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అది మన పుట్టిల్లు కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్లకి అలానే ఉంటుందన్నమాట. ఇంకా నేను మల్లెపూలు అయితే కట్టడం అయిపోయిన తర్వాత మళ్ళీ విరజాజులు అయితే కట్టేస్తున్నాను. నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టం అండి. మల్లెపూలు ఫస్ట్ నేను ప్రిఫరెన్స్ ఇచ్చేది కనకాంబరాలకి ఇస్తాను. ఇంకా సెకండ్ అనేసి అంటే మల్లెపూలు. మల్లెపూల సీజన్లో కంపల్సరీ మల్లెపూలు అయితే పెట్టుకుంటూనే ఉంటాను. కాకపోతే మనకి రేట్ ఎక్కువ కదండి, ఇలా దొరికితే బాగుండు అనేసి అనిపిస్తుంది. నేను పెళ్ళి కాకముందు అయితే రోజు మల్లెపూల సీజన్ మొత్తం ఇలా పెట్టేసుకుంటూ ఉండేదాన్ని. ఇవైతే విరజాజులు వచ్చేసి కూడా నాకు 2 మూరలు అయితే అయినాయి. చాలా ఫ్రెష్ మంచి స్మెల్ వస్తున్నాయి పూలు అన్నవి. స్టేషన్ అయితే ఎంత రష్గా ఉందండి. ట్రైన్ మొత్తం విజయవాడలోనే ఫుల్ ప్యాక్ అయిపోయిందనమాట. ఇంకా అలానే మంగళగిరి, గుంటూరు వచ్చేటప్పటికి పబ్లిక్ ఇంకా కాలు పెట్టడానికి ప్లేస్ అయితే లేకుండా అయిపోయింది స్టేషన్ ట్రైన్లో. ఇంకా అలానే వచ్చేసాము ఇంటికి. ఇంకొక 2 మినిట్స్ కనుక లేట్ అయింది అనేసి అంటే అసలు మాకైతే సీట్లు అయితే దొరికేవే కాదు. ఇంకా బై స్టాండ్ మీద రావాల్సి వచ్చేదన్నమాట. పిల్లలతో అయితే చాలా ఇబ్బంది పడింది. ఇంకా అలానే మేము బేగంపేట రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. జర్నీ అయితే చాలా బోర్ కొట్టేసింది అనమాట. ఎప్పుడు మన స్టేషన్ వస్తుందా అనేసి చూసాము. చూసారా మా ఫేస్లు అయితే ఎలా ఉన్నాయో. అసలు ఎందుకోనండి బాగా రష్గుండేటప్పుడు మనకి గాలి అయితే అసలు కాలేదనమాట. ఈసారి మా జర్నీ అయితే చాలా బోరింగ్ అనేసి అనిపించేయచ్చు. ఇంకా ఇలాగ మేమైతే స్టేషన్ దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.